శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి 135వ కీర్తన 3వ వచనం. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ వాక్యం ధ్యానించే ధన్యత కృపాభాగ్యం అనుగ్రహించినందుకు వందనాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దయా గుణం కలిగినటువంటి ప్రభు అయి ఉన్నాడు. యెహోవా దయాళుడు, ఆయన స్తుతించుడి. అనునిత్యము ఆయన నామాన్ని కీర్తించే వారికి ఈ లోకంలో సిద్ధపడి ఉండాలి. దయాళుత్వము, మంచితనము కలిగి ప్రభువును కొనియాడే ఒక మంచి గుణలక్షణం కలిగిన సహోదరి సహోదరుగా ఈ లోకంలో మనం నివసించవలెను. కాబట్టి దేవుడు దయాదాక్షిణ్య పూర్ణుడు, కృపా సమృద్ధి కలిగినటువంటి వాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి మనం అనునిత్యం స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకుంటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభువుని స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు కృతజ్ఞత, మహిమ, ఘనత ప్రభు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.